Ma'am, బాబా గారు స్వప్న సాక్షాత్కారం అని చాలా మంది భక్తుల అనుభవాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మీరు ఏకీభవిస్తారా మ్యామ్?
ఆ! నాకే పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఉంది.
Okay ma'am.
చాలామందికి కల్లో కనిపించి చెప్పడం అనేది చిన్న ఎగ్జాంపుల్. నాకు కూడా నేను వచ్చి స్వామి లైన్‌లోకి వచ్చిన కొత్తల్లో మాకు departmental exams, all India exams ఉంటాయి. ఆఫీసర్ ఎగ్జామ్స్ చాలా చాలా కష్టం అవి. అది నేను బాబు పుట్టిన వన్ ఇయర్కే నేను ఎగ్జామ్ దీనికి వెళ్ళడం జరిగింది. ఎలిజిబిలిటీ వచ్చాక కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నేను గడిపేశాను కుదరక పర్సనల్ రీజన్స్ వల్ల. ఇంక ఇప్పటికైనా రాయాలి అని చెప్పేసి రాసినప్పుడు నాకు బాబు అనారోగ్యం వల్ల అయితే ఏంటి, నేనే వాడిని చూసుకోవడం, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎవరు లేకపోవడం వల్ల బేబీ కేర్ సెంటర్లో పెట్టడం, వాడికి ఆరోగ్యం బాగుండకపోవడం, ఇలాంటి సమస్యల వల్ల చాలా టెన్షన్ అండ్ స్ట్రెస్లో ఉండేదాన్ని. అప్పుడు ఇలాగ నేను స్వామి దీంట్లోకి ఆయనే నన్ను చేపట్టుకుని తీసుకెళ్ళడం జరిగింది. మా స్టడీ సర్కిల్ పుణ్యమా అని మా బ్రదర్ అక్కడ ఎంబీఏకి జాయిన్ అయ్యాడు. అప్పుడు నేను షిరిడి బాబా భక్తురాలుగా ఉంటూ అక్కడి నుంచి ఇక్కడికి రెండు ఒకటే అని అర్థం చేసుకుని షిరిడి టు పుట్టపర్తి ఆ పుస్తకాలు అవన్నీ చదివి, కాకడే గారివి ఇవన్నీ, అక్కడి నుంచి మళ్ళీ మొత్తం షిరిడి సచ్చరిత్రలు అవన్నీ కూడా చదవడం, అక్కడి నుంచి ఈయన ఇప్పుడు ఇలాగ తర్వాత ఆ చరిత్రలో కూడా ఎనిమిదేళ్లకి ఈయన మళ్ళీ ఇక్కడ వస్తారు అని అవన్నీ చదివి నిర్ధారణ చేసుకుని ఓహో పుట్టపర్తిలో ఇప్పుడు ఉన్నారు అని తర్వాత ఇట్లా వెళ్ళడము, వెళ్ళాక కూడా మాకు కూడా దర్శన స్పర్శన సంభాషణ భాగ్యాలు చాలాసార్లు కలగడం, సేవా కార్యక్రమాల్లో ఆయన మమ్మ నాకు ముందు ఇవి ఇచ్చి కొన్ని రకాలు నాకు నిర్దేశించి చేయించడము, ఇలాంటివన్నీ జరిగాయి.
హ్మ్.
అప్పుడు ఆ పరీక్షకి నేను వెళ్ళినప్పుడు బాబు చాలా చిన్నవాడు ఏమో ఎలా అవుతుందో ఏంటో మళ్ళీ రాయాలా ఎలా ఉంటుందో అనుకున్నాం. కానీ ఎప్పుడు పరీక్ష నేను ఏ పని చేసినా కూడా కొంచెం చిత్తశుద్ధితో దానికి సరైన వర్క్ చేసి చేసుకోవడం నాకు ముందు నుంచి అలవాటు.
ఓకే.
హోంవర్క్ సరిగ్గా చేసుకునే నేను వెళ్తాను దేనికైనా కూడా. మామూలుగా ఎవరన్నా మాట్లాడమన్నా క్యాజువల్ కాదు, నా పాయింట్స్ నేను ఒక కాగితం మీద ఏం మాట్లాడాలి అనేది కూడా అనుకునే నేను మాట్లాడతాను.
ఓకే.
అలా నా స్వభావం. అలా అయినప్పుడు నేను పరీక్షకి నేను ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. కాస్త పిల్లవాడి దీంతో అంత ఇదిగా చేయలేకపోయాను, ఏమవుతుందో అనే ఒక భయం ఉంది. రేపు రిజల్ట్స్ వస్తాయనగా మీరు కళ అన్నారు కాబట్టి చెప్తున్నాను. ముందు రోజు రాత్రి నాకు తెల్లవారుజామున స్వామి కల్లో కనిపించి ఒక పేపర్ పట్టుకుని నాకు ఇట్లా చూపిస్తున్నారు.
హ్మ్.
కల్లో క్లియర్గా నాకు ఆ పేపర్ కనిపిస్తోంది, ఆయన చేతిలో ఉన్నది.
హ్మ్.
అందులో ఆ పైన ఎస్ఏఎస్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్, మా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ పేరు ఎస్ఏఎస్, సబార్డినేట్ అకౌంట్స్ ఎగ్జామ్ అని ఆల్ ఇండియా ఎగ్జామ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ ఎగ్జామ్ రిజల్ట్స్ అందులో వన్ టూ థర్డ్ నేము నా పేరు, లిస్టు చూపించారు.
ఓకే.
సరే చూసాం, ఓహో అనుకున్నాం, అబ్బా ఇది నిజమైతే ఎంత బాగుంటుందో అనుకున్నాను, విష్ చేస్తున్నాం అనుకున్నాం, వెళ్ళిపోయాం, ఆఫీస్కి వెళ్ళిపోయాం, పనిలో పడ్డాను. తర్వాత మళ్ళీ నేను తర్వాత సాయంత్రం నాలుగింటి నుంచి కలకలం మొదలైంది కింద అడ్మిన్లో అక్కడంతా. ఏంటంటే ఇవాళ ఏంటంత హడావుడి అంటే రిజల్ట్స్, గుండె జల్లు మంది, అమ్మో రిజల్ట్స్ అప్పుడే వచ్చాయా, ఏమవుతుందో, ఏ కిందకెళ్ళి చూసుకో కదా, వాళ్ళ దగ్గర లిస్ట్ ఇంకా నోటీస్ బోర్డు మీద పెట్టలేదు, అడ్మిన్లో లిస్ట్ ఉంటుంది, ఇప్పుడే ప్రింట్అవుట్ తీశారు, వెళ్ళి చూసుకో వెళ్ళి చూసుకో అని అందరూ హడావుడి పెడుతున్నారు. అమ్మో నేను వెళ్ళను, నాకు ధైర్యం లేదు, అమ్మో ఏంటి what if మళ్ళీ ఏమైనా పోతే గనక ఎట్లా నేను భరించలేను. బానే చేశాను కానీ ఏమో అని చెప్పేసి నేను కొంచెం ధైర్యం చేయట్లేదు కిందకి వెళ్ళడానికి. అయితే సరే ఊరుకున్నాను. ఇంత లోపల చ- సర్లే ఇంటికి వచ్చేటప్పుడు సాయంత్రం నోటీస్ బోర్డు మీద పెడతారు కదా, అప్పుడు వెళ్ళి చూద్దాం అనుకున్నాను. ఇంత లోపల ఎవరో వచ్చి కంగ్రాట్స్ అన్నారు ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేసరికి.
హ్మ్.
అయితే ఏంటి అంటే, హే నీ పేరుంది, నువ్వు పాస్ అయ్యావు, చాలా తక్కువ వచ్చింది రిజల్ట్ ఈసారి, నువ్వు పాస్ అయ్యావు.
హ్మ్.
అవునా అని చెప్పేసి నమ్మలేము. లేదు నిజం, నేను ఊరికే ఎందుకు చెప్తాను నీకు రిజల్ట్స్ అంది. సరే అని గబగబా వెళ్ళి అప్పుడు నోటీస్ బోర్డు దీని మీద పెట్టుంటారని చెప్పేసి కిందకి వెళ్ళి అప్పుడు నోటీస్ బోర్డు మీద చూస్తే లిస్ట్ డిస్ప్లే చేస్తుంది, థర్డ్ నేమ్ నాది. జల్లు మంది గుండె.
ఓకే.
నాకు అంత యూజువల్గా అంతంత ఇదిగా అంటే ఆ రోజు తెల్లవారుజామునే ఆయన ఇలా లిస్టు చూపించి మూడు అని చూపించి ఆ మూడే లిస్టులో ఉండేసరికి, అంటే మరి ఇది కలరు కళలో వచ్చి జరగబోయేది చెప్పినట్టే కదా.
హ్మ్. అవును.
అంటే డీపర్గా ఆలోచిస్తే ముందంతా మనం అట్లా అనుకుంటాం. డీపర్గా ఆలోచించినప్పుడు ఇందాక నేను అన్నట్టుగా ఆత్మతత్వం అన్నప్పుడు, ఇప్పుడు స్వామి ఆత్మ నా ఆత్మ ఒకటే, ఆ డివైన్ కాన్షియస్నెస్ నాలో కూడా ఉంది అన్నప్పుడు మనం ఒకటి చెప్పినప్పుడు అది మన లోపల ఇంట్యూషన్లా పనిచేసింది ఏదైతే ఉందో అది నీకు కరెక్ట్ అని మళ్ళీ చెప్పడానికి కళ రూపంలో వచ్చి దాన్ని కన్సాలిడేట్ చేసినప్పుడు, అదే మళ్ళీ చూసినప్పుడు మీకు అంతకంటే ఎక్కువ నిదర్శనం ఏం కావాలండి కదా.
ఓకే.
అంటే ఇది డివైన్ డివైన్ వర్డిక్ట్ అనేది మనకి అర్థం అవుతుంది అలాంటప్పుడు. మామూలు కళలు ఇలాంటి వాటికి అలా ఉండదు. కానీ అలా అని రోజు వస్తుందా? రోజు జరిగేవి చెప్తారా? కాదు. కొన్ని కొన్నిసార్లు మనం దాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. అంటే ఆయన చెప్తారు కదా, miracles are my visiting cards అంటారు.
హ్మ్. అవును మ్యామ్. హ్మ్.
ఆ విజిటింగ్ కార్డ్స్ వచ్చినప్పుడు మనం we have to be in a position to grab them. అంటే ఆ డివినిటీని అర్థం చేసుకోగలగాలి.
ఓకే. Okay ma'am.
అప్పుడే మనం కనెక్టెడ్ ఉంటాం. ఆ wave ఫ్రీక్వెన్సీకి వేవ్ లెంత్కి కనెక్ట్ అయి ఉంటాం.
Ma'am ma'am Sathya Sai Baba ఆ బంగారు తండ్రిని మీరు చూశారు, దగ్గర దగ్గర మాట్లాడారు. వారిని చూడగానే మీకు కలిగిన అనుభవం ఏంటి మ్యామ్?
మాటల్లో చెప్పలేమండి. అక్షరాలు, మాటలు ఇవన్నీ అనుభవం చెప్పేటప్పుడు ఎంత చెప్పినా మన కంప్లీట్ అనుభవం చెప్పలేకపోతాం. అంత అలాంటి దివ్యమైన అనుభూతి అది అనుభవించాల్సిందే కానీ, ఎందుకంటే మామూలుగా దర్శనం చూడడం వేరు, ఒక ఫోటో చూడడం వేరు, ఒక వీడియో చూడడం వేరు, వెళ్ళి చూడడం వేరు. అక్కడ దర్శనంలో పూర్ణచంద్రాలో పర్సనల్గా మీతో మాట్లాడుతూ అంత దగ్గరగా ఉన్నప్పుడు చూసినప్పుడు ఉండేది అసలు మీకు ఒక ట్రాన్స్లో ఉన్నట్టు ఉంటుందండి.
ఓకే.
అండ్ ఆ ప్రేమ వెయ్యి తల్లుల ప్రేమ. ఒక తల్లి ప్రేమే తట్టుకోలేం మనం. తల్లి అంత ప్రేమిస్తుంటే తట్టుకోలేం కొన్నిసార్లు ఆ ప్రేమని.
Okay.
అలాంటిది అసలు ఎంత ప్రేమ, ఎంత లాలిత్యం, ప్రేమ తప్ప ఇంకొక అన్యమైన గుణం అనేదే లేదు. కంప్లీట్లీ లవ్ పర్సానిఫైడ్ అనమాట. ఒక ప్రేమకి ఒక రెండు కాళ్ళు ఇచ్చి నడిపిస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆయనతో ఇదనమాట. మాట్లాడే ప్రతి మాట మన మనసులో ఉండి ఆయన తెలుసుకుని మనకి చెప్పే ముందరే తెలుసుకుని మనతో అనే మాటలు, గ్రహించి, మనం ఏం చెప్పదలుచుకున్నామో మనం అడక్క ముందరే ఆయన మనకి దాన్ని సాల్వ్ చేసేందుకు ఇచ్చే సొల్యూషన్స్, ఆ ప్రేమ చూస్తుంటే అయితే నాకు యూజువల్‌గా ఎక్కువ ఏడుపు రాదండి. నేను చాలా ప్రాక్టికల్ పర్సన్ని. ఎక్కువ ఎమోషనల్ కాదు నేను. అంటే ఎమోషన్స్ అంటే ముఖ్యంగా ఇలాంటి సారో, తర్వాత గ్రీఫ్, ఏడుపు నాకు ఊరికూరికే రాదు.
ఓకే.
మేబీ కొంతమంది అంటారు అసలు ఆడపిల్లలంటే ఊరికూరికే ఏడ్చేస్తూ ఉంటారంటారు కదా! నాకు అట్లా రాదు. చిన్నప్పటి నుంచి నా అలవాటు కాదది.
Okay ma'am.
అలాంటిది మీకు నవ్వు నవ్వినా ఏడ్చినా కన్నీరే వస్తుంది వస్తాయి అని పాటలు అన్నట్టుగా, ఆ రోజు ఇంటర్వ్యూలో ఫస్ట్ టైం మేము ఇంటర్వ్యూలో రూమ్‌లోకి వెళ్ళినప్పుడు ఆయన ఆహ్, ఇట్లా మామూలుగా అందరూ వచ్చి కూర్చున్నాక నేను లాస్ట్‌కి వెనక్కి కూర్చున్నాను. ఆడవాళ్ళు, మగవాళ్ళు వేరే వేరేగా కూర్చుంటారు. లాస్ట్‌కి తలుపు దగ్గర ఉన్నాను. మా బాబు, మా హస్బెండ్ ఇటువైపు ఉన్నారు జెంట్స్ సైడ్. ఉంటే ఆయన ఎవరో ఇది గులాబీ అది తీసుకొచ్చి ఆయనకన్ని రకరకాలు ఇస్తూ ఉంటే గులాబీ తీసుకొచ్చి ఇస్తే మా బ్రదర్‌ని పలకరిస్తూ ఎక్కడ సిస్టరు అని గులాబీ అక్కడ అక్కడ ఉన్న ఆయన ఇట్లా విసిరేశారండి.
హ్మ్.
ఆ గులాబీ వచ్చి కరెక్ట్‌గా ఇంతమందిని దాటి నా ఒళ్ళో పడింది.
హ్మ్.
అప్పుడు నాకు అనిపించింది అంటే అదొక కనెక్ట్. అంటే నీ సిస్టర్ ఎవరో నాకు తెలుసు. నేను కలవలేదే ఆయన్ని. మా బ్రదర్‌కి నేనే సిస్టర్ అని ఆయనకి తెలిసింది అంటే ఏమిటి అర్థం? ఆయన డివినిటీని మనకి చెప్తున్నారు. నీవన్నీ నాకు తెలుసు. నీ మనసులో ఏముందో కూడా మొత్తం నాకు తెలుసు అని చెప్తున్నారు అన్యాపదేశంగా. ఆ పువ్వు ఇలా వేయడం అనేది ప్రేమకి, ఆయన ప్రేమకి. అప్పుడు ఒక్కసారి నాకు అంటే ఒక బండ, ఒక ఘనీభవించిన పదార్థం ఏదైతే బండగా ఉండి ఒకటి ఉందో అది గనక ఈ ప్రేమకి మనం దానికి అంటే వేడి తగిలిన వెన్న ఎలా అయితే కరుగుతూ ఉంటుందో అట్లా ఎప్పుడైతే ఆ పువ్వు ఆయన అట్లా విసిరి వేశారో నాకు తెలియకుండానే పావుగంట సేపు ఏడ్చానండి వెక్కి వెక్కి నేను.
ఓకే.
అంటే అది దుఃఖంతో వచ్చిన ఇది కాదు, ఆనందంతో వచ్చిన నా మ నా లోపలున్న మలినం, నా లోపలున్న కరుడు కట్టిన గట్టితనం అన్నీ కరిగిపోయాయి.
ఓకే.
అంత ట్రాన్స్ఫార్మ్ అయిపోయాను ఒక సెకండ్లో.
ఓకే.
అంటే అలా అప్పటి నుంచి అంటే ఆ మెత్తనితనం కొంచెం అవతల వాళ్ళలో కూడా ఇది అయ్యో అనుకోవడం, ఎంపతి, పక్కన వాళ్ళని చూస్తే మనలాగే కదా అనుకోవడం, ఇలాంటివి బహుశా అవి నాకు నేర్పించడానికి, నేను తెలుసుకోవడానికి స్వామి ఆ చర్య చేశారా అని. ఆయనకి ఏమవసరం అండి నా మీద అది వేయడానికి? అలా ప్రతిదీ ఒక టీచింగ్ ఆయన చేసే దాంట్లో. ఆయన కోసం కాదు, జనం కోసం కాదు, ఎవరి కోసం ఆయన నిర్దేశిస్తున్నారో వాళ్ళు నేర్చుకోవడానికి ఆయన అందుకే ఒక మాట చెప్తారు, universe is a is a university అంటారు.
హ్మ్.
విశ్వం అంతా కూడా నీకు ఒక
విద్యాలయం.
నేర్చుకోవాలే కానీ నువ్వు దత్తాత్రేయ స్వామి గనక ఇరవై నాలుగు గురువులు నాకు అని చెప్పినట్టు గాజుల దగ్గర నుంచి పాము మొత్తం అన్ని తిరగలు విసురుతుంటే ప్రతిదీ గురువుగా చేసుకున్నారు ఆయన. అంటే నేర్చుకునేవాడికి ప్రతి దాని నుంచి ఒక లెర్నింగ్ ఉంటుంది.
ఓకే.
అట్లా ఆయన మనకి ఆయన చేసే ప్రతి చర్య, గెస్చర్ ఏం చేసినా దాని నుంచి మనిషి మనం నేర్చుకుని ఫాలో అవ్వాల్సినవి చాలా ఉంటాయి.
మ్యామ్, బాబా గారు దేవుడితో ఒక రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయండి. ఫ్రెండా, మదరా, ఫాదరా, ఎనీ రిలేషన్ అప్పుడు కనెక్ట్ అవుతాడు భగవంతుడు అని చెప్పాడు మ్యామ్. మీరు బాబా గారితో ఏ రిలేషన్‌షిప్‌లో ఉంటారు మీరు?
నేనైతే ఎక్కువ సఖుడుగానే చూస్తానండి.
నాకు అది ఎక్కువ మోర్ అంటే ముందంతా బ- దేవుళ్ళలాగా కొలిచి చాలా పూలు పెట్టేసి అలా ఉండేదాన్ని.
స్నేహితుడు.
నేను కూడా నెమ్మది నెమ్మదిగా ఇవాల్వ్ అవుతూ వస్తున్నాను. ప్రస్తుతం నేనున్న సిట్యుయేషన్ అయితే నా బెస్ట్ ఫ్రెండ్గా అనుకుంటాను సఖుడు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ సఖ్య భక్తి నవవిధ భక్తి మార్గాల్లో ఒక టైపు.
ఒక మార్గం. హ్మ్.
అప్పుడు ఏంటంటే మీరు ఎంత క్లోజ్ ఫ్రెండ్తో, మీ బెస్టీతో మీరు ఎలా ఉంటారో, మీ మనసులో ఉండే ప్రతి ఆలోచన చెప్పడం, మీ మనసులో ఉండేది ఏదున్నా కూడా నచ్చలేదనుకోండి, నాకు ఇది నచ్చలేదు స్వామి, నాకు ఇది బాగా బాగా అనిపించలేదు, అన్నీ చెప్తాను.
హ్మ్.
ఆయన దగ్గర నుంచి నేర్చుకునేవన్నీ నేర్చుకుంటాను, ఆయన చెప్పినవన్నీ ఫాలో అవుతాను, అవడానికి ట్రై చేస్తాను.
ఓకే.
అన్నీ ఫాలో అవుతానని చెప్పుకునేంత అహంకారం అయితే మనం పోకూడదు. ఎందుకంటే ఆయన చెప్పాలి మనం డివోటీస్ అని, మనం చెప్పుకోవడం కాదు.
ఓకే మ్యామ్. అవును.
మనలో ఎన్నున్నాయో, మనం పర్ఫెక్టా కానే కాదు, నేర్చుకుంటున్నాం.
ఓకే.
ఆ నేర్చుకునే ప- బాటలో ఎప్పుడు మనం ఒక్కొక్క మెట్టు ఎక్కి ఆయనకి ఇష్టంగా ఆయన నచ్చుకునేటట్టుగా ఉంటామనేది ఆయన డిసైడ్ చేయాలి భక్తి మార్గంలో.
ఓకే.
అంతే అని నేను అనుకుంటాను. నేనైతే సఖుడుగానే నాకు ఎక్కువ ఇష్టం, భయం ఉండదు. ఆ, ఆ- ఆయన వేరే, ఆయన ఏదో చాలా దేవుడు అంటే ఒక పెద్ద పీట మీద కూర్చోపెట్టాలి, మనం ఏదో వేరే, నేను చాలా దూరం, నేను పాపిని, ఇట్లాంటివన్నీ ఉండవు. మన క్లోజ్ ఫ్రెండ్తో మనం ఎలా ఉంటామో మనసు విప్పి అన్నీ చెప్పుకోవడం, మనతో పాటుగానే ట్రీట్ చేయడం, ఇలా ఉంటే స్వామికి నచ్చుతుందా, ఇలా ఉంటే నచ్చదా, దాన్ని బట్టి నేను ఎలా ఉండాలి అని ఆలోచించుకుంటూ ఫ్రెండ్ని ప్లీజ్ చేయడానికి ఎలా చూస్తామో అలా భగవంతుణ్ణి కూడా ప్లీజ్ చేయడానికి ఈజియెస్ట్ మార్గం అదేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.